అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీ కుటుంబంలో పెద్దవారిని ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి దూరంగా ఉంచండి. ప్రమాదాలు జరిగే అవకాశాలున్నాయి, జాగ్రత్త, అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్యం మీద పూర్తి శ్రద్ధ పెట్టండి, శుభం కలుగుతుంది. మీ వైవాహిక జీవితం ఈ రోజు పూర్తిగా వినోదం, ఆనందం, అల్లరిమయంగా సాగనుంది. కానీ మీ మనసులో ఉన్నటువంటి విషయాలు కాస్త ఆందోళనను కలిగిస్తాయి. కొన్ని అనివార్య కారణాల వల్ల మీరు ఆఫీసు నుండి తొందరగా వెళ్ళిపోతారు. మీరు మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ యొక్క అమ్మగారి అవసరాలు తీర్చుకోవడానికి వినియోగిస్తారు. అన్ని అన్ని అత్యవసర పనులు చేయడానికి మీరు ఈ రోజు కేటాయిస్తారు. దాన్ని మీరు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం కూడా చాలా ముఖ్యము. ఈ రోజు మీరు మంచిగా ఉంటుంది. మనసులో అనేక రకాల ఆలోచనలు రావచ్చు. పాత మిత్రుల కలయికతో కొంత మార్పు అనేది ఉంటుంది. కానీ మాట నిలబెట్టుకోవడం కోసం శ్రమ అధికంగా చేస్తారు. ప్రయాసాలు ఎదుర్కొంటారు. బంధువులను కలుసుకుంటారు. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండడం మంచిది. రహస్య శత్రు బాధలు ఉండే అవకాశం కూడా ఉంది. పంచామృతాలతో అభిషేకం చేయడం వల్ల మీకు ఎటువంటి సమస్యలు కూడా రావు. తొందరపాటి నిర్ణయాలు తీసుకోకండి. ఉద్యోగులు బదిలీలకు సిద్ధపడాలి. మరియు వారికి ఉన్నటువంటి మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరుతుంది. ఉద్యోగులకు విద్యార్థులు మరింతగా ఎక్కువగా శ్రమ పడాల్సిన సమయం ఎదురైంది. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. వాణిజ్య వ్యాపారంలో ముందుకు సాగుతారు. మీకు నెరవేర్చలేని ఎవరి కోరికలు ఉన్నా కూడా ఈ రోజు మీకు నెరవేరే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎవరికి కూడా వాగ్దానాలు చేయకూడదు. కొంత పని కారణంగా మీకు ఆకస్మిక ప్రయాణాలు వెళ్ళవలసి వస్తుంది. ప్రయోజనకరంగా ఉంటుంది. నడుస్తున్నప్పుడు మీరు ఏదైనా ముఖ్యమైన సమాచారాన్ని పొందవచ్చు. జీవన శైలిలో కొద్దిగా మార్పు తీసుకురావడానికి ప్రయత్నించండి. ఆస్తి పెరగవచ్చు. ముఖ్యమైన వ్యాపార నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ప్రతిదాన్ని మీరు పూర్తి చేయాలనే పట్టుదల మీకు లభిస్తుంది. డబ్బును వృధా చేయకండి. జీవిత భాగస్వామి అనుకూలంగా ఉంటారు. కాంతి మరియు జీర్ణమయ్యేట కాంతి మరియు జీర్ణమయ్యేటటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. అంటే ఈరోజు మీరు ఆహారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీకు గ్యాస్ వంటి సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. భాగస్వామి అనుకూలంగా ఉంటారు. లక్ష్యాన్ని సాధించడం మీకు కష్టమైనా కూడా మీరు సాధించేటటువంటి నమ్మకం కలిగి ఉండాలి. అప్పుడే మీకు మీకు విజయం అనేది ఖచ్చితంగా మీకు సొంతం అవుతుంది. లక్కీ సంఖ్య ఇరవై ఐదు, లక్కీ కలర్ బంగారు. పరిహారంలో ఈరోజు మహావిష్ణు ఆలయ దర్శనం చేయటం వల్ల మీకు శుభప్రదంగా ఉంటుంది. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.